హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో కూటమి ప్రభుత్వానికి ఉద్యోగ ఉపాధ్యాయులు షాక్ అండి. ఏపీలో మళ్లీ ఎన్నికలు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి తెలుపుదాము. ఏపీలో మరో ఉప ఎన్నికల కోసం ఎన్నికల సంఘం ఇవాళ Notification విడుదల చేసింది. ఇప్పటికే రాష్ట్రంలోని శాసన మండలిలో ఖాళీ అయిన స్థానిక సంస్థల టీచర్స్ ఎమ్మెల్సీ స్థానాల కోసం Notification విడుదల అయ్యింది. ఇప్పుడు మరో స్థానంలో ఎన్నికలు ఉప ఎన్నికల కోసం ఎన్నికల సంఘం గెజిట్ నోటిఫికేషన్ని విడుదల చేసింది. దీంతో వచ్చే వచ్చే నెలలో ఈ ఉప ఎన్నికలు అయితే జరగబోతున్నాయి, అంటే డిసెంబర్లో జరగబోతున్నాయి. రాష్ట్రంలో గోదావరి జిల్లాల టీచర్స్ ఎమ్మెల్సీగా ఉన్న షేక్ సాబ్జీ హఠాన్మరణం కారణంగా ఈ స్థానం ఖాళీగా ఉంది. దీంతో ఈ ఎమ్మెల్సీ సీటుకు ఉప ఎన్నికలు నిర్వహించేందుకు ఎన్నికల సంఘం ఇప్పటికే ఏర్పాట్లు ప్రారంభించింది. ఇందులో భాగంగా ఇవాళ Notification విడుదల చేసింది. గోదావరి జిల్లాల టీచర్స్ ఎమ్మెల్సీ స్థానానికి జరిగే ఉప ఎన్నికల కోసం ఇవాళ నుంచి నామినేషన్లు అయితే స్వీకరిస్తారు. ఈ నెల పద్దెనిమిది వరకు నామినేషన్ల స్వీకరణ అయితే ఉంటుంది. అనంతరం ఈ నెల పంతొమ్మిదిన నామినేషన్ల పరిశీలన ఉంటుంది. ఈ నెల ఇరవై ఒకటి వరకు నామినేషన్ల ఉపసంహరణ గడువు ఉంది. డిసెంబర్ ఐదున గోదావరి జిల్లాల టీచర్స్ ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నికలు నిర్వహిస్తారు. అనంతరం అదే రోజు ఓట్ల లెక్కించి ఫలితాలు విడుదల చేస్తారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ ఉంటుందని ఈసీ నోటిఫికేషన్లో పేర్కొంది. రాష్ట్రంలో కొత్తగా అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ టీచర్ల విషయంలో అనుసరిస్తున్నటువంటి ఇటువంటి వైఖరిని, సో ఈ వైఖరిపై వారైతే ఇందులో తీర్పు ఇవ్వబోతున్నారనమాట. సో మనందరికీ తెలిసిందే ఫ్రెండ్స్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఐదు నెలలు అవుతుంది. సో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల దృష్ట్యా చూసుకున్నట్లయితే అంతకంత మాత్రంగానే అమలు చేశారనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ పాయింట్ ఒకటిన జీతాలు, సో ఒకటిన జీతాలు పెన్షన్లు అయితే జమ చేసే ప్రయత్నం చేస్తోంది ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి. ఒకటో తేదీన అందరికీ జమ కావటం లేదు, కాకపోతే ప్రభుత్వం అయితే ఈ ప్రయత్నం చేస్తోంది. సో నెక్స్ట్ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఇది ఒకటి జరిగిందండి. ఇంకా పెండింగ్ బకాయిలైనటువంటి డిఏ ఉన్నాయి, డిఆర్ ఉన్నాయి. సో అలాగే ఐఆర్, ముఖ్యంగా ఐఆర్ అయితే ఇమ్మీడియట్గా ప్ర ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఈఆర్సీ కమిషన్ ఇంకా ఇంతవరకు నియమించలేదు. సో ఇవన్నీ జరగలేదన్నమాట. ఇంకా పెండింగ్ బకాయిలైనటువంటి తదితర పెండింగ్ బకాయిలు అంటే ఇందులో లెవెన్త్ పిఆర్సీ సంబంధించి, అలాగే ఎస్ఎల్స్, టీఏలు, ఆ తర్వాత ఈఎల్స్, ఏపీజీఎల్ఐ, జిఐఎస్ ఇలా తదితర పెండింగ్ బిల్లు అన్నీ కూడా పెద్దగా ఏవి జమ కాలేదన్నమాట. సో కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఏం పెట్టిందంటే, కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటగా ఐఆర్ ప్రకటిస్తామని అయితే చెప్పారు. ఐఆర్ ఇంతవరకు ప్రకటించలేదు. తర్వాత ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ పునరుద్ధరణకు ప్రయత్నం చేస్తామని చెప్పారు. ఒక సంవత్సరం సో ఒక సంవత్సరం గడువు తీసుకున్నారు, కానీ ఇంతవరకు దాని గురించి ఎటువంటి అప్డేట్ లేదు. సో మూడవది పెండింగ్ బకాయిలను చెల్లిస్తామని చెప్పారు. సో ఆ దిశగా అడుగులు పడలేదు. పిఆర్సి కమిషన్ను నియమించాల్సి ఉండగా అది కూడా ఇవేవి జరగలేదన్నమాట. సో దీని గురించి ఉద్యోగ పెన్షనర్లు అయితే ప్రభుత్వానికి సమాధానం చెప్పే రోజు దగ్గర పడిందని అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్.